యాక్సిడెంట్ జోన్ అన్నమాట. ఎందుకంటున్నానో చాలా మందికి తెలుసు ఈ విషయం. ఎందుకంటే చూసుకోవచ్చు, మనకి రెండు రో- రెండు రోడ్స్ ఉంటాయండి, డిఫరెంట్ గా ఉంటుంది ఈ రోడ్ మాత్రం. మీరు చూడాలి అందరు కూడా. టూ రోడ్స్ ఉంటాయి, ఒకటేమో ఊర్లోకి వెళ్ళేది, ఇంకొకటేమో బైపాస్ మీదకి వచ్చేది. సో అంత బాగానే ఉంది. బట్ మనకి సిటీలో నుంచి వచ్చే వాళ్ళు కూడా డైరెక్ట్ గా ఏమవుతుందంటే మనం చూసుకోవచ్చు, ఆ డైరెక్ట్ గా వచ్చేసేసి అటు సైడ్ వెళ్ళిపోతారు మనకి. అండ్ నెక్స్ట్ ఆ బైపాస్ కి వెళ్ళాలనుకున్న వాళ్ళు అటు సైడ్ నుంచి వచ్చేసి ఇటు సైడ్ వెళ్ళిపోతారు. సో ఇటు వచ్చే వాళ్ళు అటు వెళ్ళే వాళ్ళు ఇద్దరికి కూడా క్లాషెస్ అయిపోతాయి. మనకి సిగ్నల్స్ అయితే ఉన్నాయండి, పేరుకి మాత్రమే ఉన్నాయి ఆ సిగ్నల్స్, అవి ఎట్టి పరిస్థితుల్లోనూ పనిచేయవు అనమాట. ఏదైనా సరే ఇదైతే ఒక యాక్సిడెంట్ జోన్ గా అయితే మారిపోయింది. అదిగో చూడండి, ఇప్పుడు మనం అక్కడ చూసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ ఆటోలు వెళ్తున్నాయి, అగోండి అక్కడ కారు వచ్చింది. మళ్ళీ అక్కడి నుంచి ఒక బైక్ బైక్ అతను చూడండి, అగోండి రివర్స్ లో వస్తున్నారు. మనకి ఏంటంటే వాళ్ళు ఈజీ వే అంతే, ఏం లేదు, మనం తొందరగా వెళ్ళిపోవాలి అన్న ఒక ఉద్దేశంతో అయితే ఇదంతా జరుగుతుంది. బట్ ఏది ఏమైనప్పటికీ అండి, మన ప్రాణాలు అనేవి మాత్రం చాలా విలువైనవి. ఈ యాక్సిడెంట్స్ జోన్స్ అనేవి మన జాగ్రత్తగా ఉండాలి. సో దీనికి సంబంధించి, ఈ సమస్యకు సంబంధించి అధికారులు ఏదో ఒక నిర్ణయం యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ తీసుకోవాలండి.